శివయ్య సకుటుంబ సపరివారంగా మనలందరినీ కరుణించి కాపాడాలని కోరుకుంటూ శివతత్వము అష్టమూర్తుల గురించి తెలుసుకుందామండి. సృష్టికర్త అయిన బ్రహ్మదేవునికి ఒక కల్పం కల్ప ఆరంభంలో ఒక సంకల్పం కలిగింది. తన వంటి మహా తేజస్వి అయిన ఒక కుమారుడు తనకు జన్మించాలని. వెంటనే నీలలోహిత ఎరుపు వైలెట్ కలిసి ఉన్నట్లు వర్ణంలో ఉన్న ఒక కుమారుడు తొడ మీద ప్రత్యక్షమైనాడు. అతని తేజస్సు చూడ సాధ్యం కావటం లేదు. పుట్టి పుట్టగానే ఆ బాలుడు విపరీతంగా ఏడుస్తున్నాడు. అప్పుడు బ్రహ్మ, బాలక, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. నాకు పేరు లేదని ఏడుస్తున్నాను అన్నాడు. నాయనా, నీ పేరు రుద్రుడు అని చెప్పాడు బ్రహ్మ. అయినా ఏడుపు ఆపలేదు ఆ బాలుడు. పేరు పెట్టాను కదా, ఇంకెందుకురా ఏడు ఏడుపు అని అడగగా, నాకు ఆ పేరు చాలదు, మరో పేరు పెట్టమన్నాడు. బ్రహ్మ ఇంకో పేరు భవుడు అని రెండవ పేరు పెట్టినా ఏడుపు ఆపలేదు. అప్పుడు బ్రహ్మ అతనికి శివుడు, పశుపతి, ఈశ్వరుడు, భీముడు, ఉగ్రుడు, మహాదేవుడు మొత్తం ఎనిమిది పేర్లు పెట్టాడు. బాలుడు ఆనందించాడు. కానీ వెంటనే ఈ పేర్లు అన్నిటికీ స్థానం ఎక్కడా? శరీర విశేషాలు ఎలా ఉంటాయి? ముందు ముందు భార్యాపుత్రుల నిర్దేశం ఎలా ఉంటుంది? అన్నీ ప్ర విస్తారంగా స సవివరంగా నాకు చెప్పమని అడిగాడు. అప్పుడు బ్రహ్మ, రుద్ర, నీవు సర్వభూత స్వరూపుడివి. నీకు నీ స్థాన విశేషాలను కూడా చెబుతాను విను. నీ మొదటి నామం రుద్రుడు. అతని స్థానము సూర్యుడు. చరాచర జగత్తు యొక్క పుట్టుకకు కారణభూతుడు. సూర్యాత్మక జగస్తస్త శుశ్రూష అనే వాక్యానుసారం సూర్యుడే సర్వాత్మస్వరూపుడు. రెండవ నామం భవుడు. అతని స్థానము నీరు. సర్వసృష్టి సమస్త లోకాలు జలమునందే ప్రతిష్ఠితమై ఉన్నవి. ఈ జగత్తంతా నీటిలోని నావలాగా తేలియాడుతూ ఉన్నదే కదా సృష్టి రహస్యము. అపోనార ఇవ ప్రోక్త అను శృతివాక్యానుసారము భవుని శరీరము జలము. భార్య ఉష, పుత్రుడు శుక్రుడు. అపోవా ఇదత్ సర్వం అన్నది వేదవాక్కు. అన్నిటికీ మూలమైన జలము పవిత్రము, ప్రాణాధారము అయిన భగవత్స్వరూపము.
మూడవ నామము శివుడు లేక శర్వుడు. ఇతని స్థానము భూమి. ప్రాణుల శరీర శరీరములను ఎముకలను పటుత్వముతో ఎట్లు గట్టిగా నిలబెట్టునో అట్లే భూమి సమస్త ప్రాణకోటి నివాసమునకు ఆధారమగును. శివుని శరీరము శార్వము. శార్వము. భార్య పేరు వికేశి. కొడుకు అంగారకుడు. నాల్గవ నామము పశుపతి. స్థానము అగ్ని. సమస్త ప్రాణకోటియందు జఠరాగ్ని రూపంలో ప్రకాశిస్తూ ఉంటాడు. భుజించిన సమస్త ఆహారాన్ని జీర్ణం చేయును. శరీరము వైశ్వానరము. భార్య స్వాహాదేవి. అహం వైశ్వాన వైశ్వానరో భూత్వా ప్రాణి ప్రాణినాం దేహమాశ్రితః. నేను వైశ్వానరుడనై అగ్నినై ప్రాణుల దేహాన్ని ఆశ్రయించి ఉండి పచామ్యన్నం చతుర్విధం నాలుగు విధాలైన ఆహారాన్ని జీర్ణింపచేస్తాను అన్న గీతావాక్యమే ప్రమాణం. ఐదవ నామము ఈశ్వరుడు. స్థానము పంచభూతాలలోని వాయువు. ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన అను ఐదు వాయురూపాలలో ప్రాణుల శరీరము లోపల ఉండి జీవరాశిని బ్రతికిస్తూ ఉండువాడు. ఈశ్వరునికి శరీరము ఈశానము. భార్య పేరు శివ. పుత్రుడు మనోజవుడు. ఆరవ నామము భీముడు. స్థానము ఆకాశము. ప్రాణుల శరీరములోని రంధ్రములు శరీర రంధ్రములు లెక్కకు మిక్కుటములు ఆకాశంలో వ్యాపించి ఉండును. శరీరము భీమము. దశ దిశలు భార్యలు. స్వర్గుడు కొడుకు. ఏడవ నామము ఉగ్రుడు. స్థానము యజ్ఞదీక్షితుడైన యజమానియందు. యజమాని యజ్ఞమును పరిపూర్తిగా నిర్వర్తించి సమస్త దేవతలను తద్వారా సర్వాంతర్యామిని అని భగవంతుడిని తృప్తిపరచును. శరీరము ఉగ్రము. భార్య దీక్ష. పుత్రుడు సంతానుడు. మహాదేవుడు ఎనిమిదవ నామము. సోమ ఓషధీనామధిపతిః అని స్థానము. చంద్రుడు చంద్రునియందు మహాదేవుడు చంద్రరూపమున ఓషధులను ఓషధులకు అధిపతి అయి అన్నదాత అయిన ఓషధులను అభివృద్ధి చేయును. జీవాన్నదాత ఆ మహాదేవుడు. శరీరము చాంద్రమ చంద్రమనము. భార్య రోహిణి. కొడుకు బుధుడు. మొదట రుద్రుడై సూర్యుడై తన వాడి కిరణాల చేత భూమి మీద సము సముద్ర జలాలను పీల్చి మేఘాలలో నిలి నిలిచి ఉంచును.
ఆవాహము, ప్రవహము, ఉద్వహము, సంవహము, వివహము, పరివహము, పరావహము అనే ఏడు విధములైన వాయువుల చేత ప్రేరేపించబడిన వర్షరూపమున కురిసి పంటలు పండుటకు భూమిని అనుకూలముగా చేయును. ఇవి శివుని అష్టమూర్తి తత్వములు. పవనుడై, హిమధాముడై, అనలుడై, పానీయమై, ఆత్మయై, రవియై, అంబరమై, మహీవలయమై రమ్యాష్టమూర్తి క్రియన్ భువనా భువనాండంబుల్ లక్ష లక్షణాంగములుగా పుట్టించు అత్యుత్తోత్సవ లీలా విభవంబు తోడ అంటాడు శివయోగి యథావాక్కుల అన్నమయ్య. శివుని అష్టమూర్తి తత్వము ఎరిగిన వారే భగవద్విలాసమును తెలిసిన వారంటారు జ్ఞానులు. సర్వం సర్వం శివమయం. శివాయ గురువే నమః. ఓం నమః శివాయ. శివాయ గురువే నమః. ఓం నమః శివాయ. శివాయ గురువే నమః. ఓం నమః శివాయ.